Praise lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. కృపగల దేవుడు నిరంతరము మన తోడుండును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట కీర్తన గ్రంథంలో నుంచి ఇరవై మూడవ అధ్యాయము ఒకటి రెండు వచనములు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిగల చోట్ల ఆయన నన్ను పడింజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఇక్కడ కీర్తనాకారుడు పలుకుతున్న మాట ఏంటంటే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదంటున్నాడు. ఎవరు మన కాపరి? క్రీస్తు మన కాపరిగా ఉంటే మనకేముండదంట, లేమి కలగదంట. లేమంటే అసలు ఏ విషయంలో కూడా మనకి కొదువు ఉండదు. ఎందుకనంటే మన కాపరి ఎవరు? సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, సర్వోన్నత స్థలములలో ఉన్న దేవుని యొక్క కుమారుడు మన కాపరి. ఆయన మనకి తోడుగా ఉంటే మనకి లేమి ఉండదు. అసలు ఎందులో కొదువు లేదు మనకి. అన్నిట్లో మనకి ఉన్నతమైన వాళ్ళమే, అన్నిట్లో మనం విజయం పొందిన వారమే. కాకపోతే మన కాపరి ఆయన ఉండాలి, మన ఆశ్రయదుర్గము దేవుడే ఉండాలి. ఇక్కడ చూడండి, పచ్చిగల చోట్ల ఆయన నన్ను పడింజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు. పచ్చిగల చోట్ల ఎప్పుడు ఆనందం, శాంతికరమైన జలములు. చూడండి, గొప్ప దేవుడు. అందుకే ఆ దేవుడే మనకి తోడుగా ఉండాలి, ఆ కాపరే మనకి తోడుగా ఉండాలి, మన నజరేయుడైన యేసయ్యే మనకి తోడుగా ఉండాలి. ఆయన మనకి తోడుగా ఉంటేనే మన జీవితంలో కొదువు ఉండదు. ఆయన మనతో ఉంటేనే దేనికి మనం ఇబ్బంది పడం. సమస్తమైన సమకూర్చే దేవుడు, పరిపూర్ణ చేసే దేవుడు. కానీ మనం ఏం అడిగినా దేవుని చిత్తంలో అడగాలి. అసలు దేవుడు మనతో ఉన్నాడంటే మనం దేవుని చిత్తాన్ని అడిగినట్టే కదా. దేవుని చిత్తాన్ని మనం అడిగితేనే మన దేవుడు మనతో ఉన్నట్టు. అందుకే మనం ఎవరిని సంపాదించుకోవాలి? రక్షకుడిని సంపాదించుకోవాలి. ఎంత బాధ వచ్చినా, ఎంత వేదన వచ్చినా, ఎంత సంతోషం వచ్చినా, దుఃఖం వచ్చినా దేవుడితోనే పంచుకోవాలి. దేవుణ్ణి మనము కలిగి ఉండాలి. అప్పుడు మనకి లేమి ఉండదు మన ఇంట్లో. చూడండి, ఇంత గొప్ప వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు, సర్వశక్తిమంతుడవు, సర్వాధికారి, మీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను నా పరమ తండ్రి. నిజమైన దేవుడు నా పరమ తండ్రి, జాలిగల తండ్రి, మీకే వందనాలు. మీ రక్షణ బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా పరమ తండ్రి. అవునయ్యా, నీవు మాతో ఉంటే మాకు లేమి కలగదు నా పరమ తండ్రి, మాకు కొదువే లేదయ్యా. నీవు మాతో ఉంటే నా పరమ తండ్రి యేసయ్యా, ఈ లోకంలో నా పరమ తండ్రి ఏది కూడా మాకు అవసరం లేదు నా పరమ తండ్రి. అయ్యా, ఏది కూడా మాకు అక్కరికి రాదు నా పరమ తండ్రి. నీవే మాకు తోడుగా ఉండండి, మీరే మాతో ఉండండి నా పరమ తండ్రి. అవునయ్యా, నీవు మమ్మల్ని పచ్చికల చోట్ల పరంజేయుచున్న దేవుడవు, శాంతికరమైన జలముల యొద్ద మమ్మల్ని నడిపిస్తున్న తండ్రి నా పరమ తండ్రి. నీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులు నా పరమ తండ్రి. జీవం కలిగిన తండ్రి, నీ నామానికి స్తోత్రం కలిగిన గాక.
అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది నా పరమ తండ్రి నిన్ను తన రక్షకుడిగా ఎన్నుకున్నారో, ఎంతమంది నమ్ముచున్నారో, ఎంతమంది నీవే కావాలని ప్రార్థిస్తున్నారో, వారి గృహాల్లో మీరుండండి, వారి జీవితాల్లో మీరుండండి. అయ్యా, వారు చేయుచున్న పనుల్లో నా పరమ తండ్రి, వారి ప్రయాణంలో మీరు తోడుగుండండి, వారి అక్కర్లు తీర్చమని అడుగుచున్నాను నా పరమ తండ్రి. అదేవిధంగా ఈ వాక్యం ఉంచిన ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించండి. అయ్యా, holyspiritministriesని కూడా దీవించండి, ఆశీర్వదించండి. మీ దాసుని దాసురాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. మీ కృప చూపించి నా పరమ తండ్రి, మీ దయ చూపించి సమస్తము నా పరమ తండ్రి అయ్యా మీరే జరిగించమని నజరేయుడు సర్వశక్తిమంతుడు దేవుడి నామంలోనే ఈ ప్రార్థన అంతా కూడా అడిగి వేడుకుంటున్నాం నా పరమ తండ్రి. Amen, amen, amen. Praise Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. కృపగల దేవుడు నిరంతరము మన తోడుండును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట కీర్తన గ్రంథంలో నుంచి ఇరవై మూడవ అధ్యాయము ఒకటి రెండు వచనములు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిగల చోట్ల ఆయన నన్ను పడింజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఇక్కడ కీర్తనాకారుడు పలుకుతున్న మాట ఏంటంటే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదంటున్నాడు. ఎవరు మన కాపరి? క్రీస్తు మన కాపరిగా ఉంటే మనకేముండదంట, లేమి కలగదంట. లేమంటే అసలు ఏ విషయంలో కూడా మనకి కొదువు ఉండదు. ఎందుకనంటే మన కాపరి ఎవరు? సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, సర్వోన్నత స్థలములలో ఉన్న దేవుని యొక్క కుమారుడు మన కాపరి. ఆయన మనకి తోడుగా ఉంటే మనకి లేమి ఉండదు, అసలు ఎందులో కొదువు లేదు మనకి. అన్నిట్లో మనకి ఉన్నతమైన వాళ్ళమే, అన్నిట్లో మన విజయం పొందిన వారమే. కాకపోతే మన కాపరి ఆయన ఉండాలి, మన ఆశ్రయదుర్గము దేవుడే ఉండాలి. ఇక్కడ చూడండి, పచ్చిగల చోట్ల ఆయన నన్ను పడింజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు. పచ్చిగల చోట్ల ఎప్పుడు ఆనందం, శాంతికరమైన జలములు. చూడండి, గొప్ప దేవుడు.